హలో హాయ్ అండి, welcome to our channel raka rakala ruchulu. ఈరోజు వీడియోలో నేను ఈ వింటర్ సీజన్లో దొరికే cauliflower తోటి ఒక చక్కటి ఇగురును చేసి చూపిస్తాను. రండి చూద్దాం. ఈ ఇగురు అందరికీ నచ్చుతుంది. సింపుల్గా చేసేయచ్చు ఎవరైనా కానీ. cauliflowerను చిన్న చిన్న పువ్వులుగా తీసుకొని ముందుగా శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుని వాటర్ పెట్టుకొని అందులో కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసుకుని నీళ్ళు బాగా మరిగిన తర్వాత ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఈ cauliflower పువ్వులను ఇందులో వేసుకొని మరీ మెత్తగా ఉడికేలా కాకుండా సగం ఉడికేంత వరకు ఉంచుకొని ఒక స్ట్రైనర్లోకి నీరంతా వడకట్టుకొని ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. మరీ మెత్తగా ఉడికితే అస్సలు బాగుండదు. తర్వాత ఈ కూరలో వేసుకునే మసాలా కోసం ఒక మిక్సీ జార్ తీసుకుని కొంచెం కొబ్బరిని, పచ్చి కొబ్బరిని తీసుకోండి. ఈ పచ్చి కొబ్బరి అవైలబిలిటీలో లేకపోతే కనుక ఎండు కొబ్బరి అయినా వాడచ్చు. అలాగే ఒక ఇంచు అల్లం ముక్క, 5-6 వెల్లుల్లి రెబ్బలను తీసుకుని ఒకసారి కోర్స్గా గ్రైండ్ చేసుకుని ఇలా పక్కన పెట్టుకోండి. మీకు వెల్లుల్లి వేయటం ఇష్టం లేకపోతే పచ్చి కొబ్బరి, అల్లము, పచ్చిమిర్చి వేసుకుని పేస్ట్ చేసుకోండి. తర్వాత ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ఐరన్ కడాయి పెట్టుకొని అందులోకి 3 టీ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కాక కొంచెం మినప్పప్పుని యాడ్ చేసుకోండి. ఒక స్పూను మినప్పప్పుని వేసుకున్న తర్వాత ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను ఆవాలు కూడా వేసుకొని అవి చిటపటమన్న తర్వాత ఒక స్పూను పసుపు కూడా యాడ్ చేసుకుని తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయను, ఒక పెద్ద ఉల్లిపాయను ఇలా సన్నగా కట్ చేసుకోండి. పకోడీకి ఎలా అయితే కట్ చేసుకుంటామో అలా 2 పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని రెండు కలిపి ఫ్రై చేసుకోండి. కొంతసేపు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేయండి, త్వరగా వేగుతాయి ఉల్లిపాయలు. ఉప్పు కూడా యాడ్ చేసుకుని కాసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్న cauliflower ముక్కలను ఇప్పుడు యాడ్ చేసుకోండి. cauliflower ముక్కలు వేసుకున్న తర్వాత బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకొని ఇప్పుడు కూరకు తగినంత ఉప్పును యాడ్ చేసుకోండి. ఇందాక ఆల్రెడీ కొంచెం యాడ్ చేసాం కాబట్టి మీ రుచికి సరిపడినంత ఉప్పును చూసి వేసుకోండి. ఉప్పు వేసుకొని ముక్కలన్నిటినీ కలిసేంత వరకు కలుపుకొని కాసేపు మూత పెట్టుకొని మగ్గనివ్వండి. ఇలా మూత పెట్టుకొని మగ్గించుకోవడం వలన కూర చక్కగా ఉడుకుతుంది. ఎక్కువ నూనె వేసి ఫ్రై చేసే పని లేకుండా బాగుంటుంది. మధ్య మధ్యలో ఇలా మూత ఓపెన్ చేసి అడుగున అంటకుండా ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని మగ్గించుకోండి 4-5 నిమిషాలు. 4-5 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూసి ఒకసారి కూర అంతా మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇప్పుడు రుచికి సరిపడినంత కారం, అంటే మీ స్పైస్కి తగినంత కారాన్ని యాడ్ చేసుకోండి. ఈ ఒక cauliflowerకు 2-3 స్పూన్ల కారం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. కారం వేసుకున్న తర్వాత బాగా మిక్స్ అయ్యేంత వరకు గెరెట్తోటి కలుపుకుంటూ ఉండండి. కారం కొద్దిగా పచ్చివాసన పోయి మంచిగా వేగిన తర్వాత ఇందాక ముందుగా మనం చేసి పెట్టుకున్న కొబ్బరి మసాలాను కూడా వేసుకొని ఇప్పుడు బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఎందుకంటే అల్లం యాడ్ చేసాం కాబట్టి కొంచెం పచ్చివాసన వస్తుంది కాబట్టి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని మనం ఇంట్లో చేసి పెట్టుకున్న గరం మసాలాని ఒక పావు టీ స్పూన్ యాడ్ చేసుకోండి. గరం మసాలా వేసుకోవడం ఇష్టం లేని వారు కొంచెం పావు టీ స్పూన్ ధనియాల పొడిని, పావు టీ స్పూన్ జీలకర్ర పొడిని యాడ్ చేసుకున్న మంచి రుచి వస్తుంది కూరకు. ఇలా గరం మసాలా యాడ్ చేసుకొని చక్కగా ఫ్రై చేసుకొని 2 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గనివ్వండి. మసాలాలన్నీ ముక్కలకు పట్టి మంచి రుచిగా ఉంటుంది కూర. అంతే, 2 నిమిషాల తర్వాత చక్కగా మూత ఓపెన్ చేసి ఇష్టమైన వారు కొంచెం కరివేపాకు, కొత్తిమీరను యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతే, ఎంతో రుచికరమైన కాలీఫ్లవర్ ఇగురు ఒక్కసారి చేసి చూడండి, ఎంతో బాగుంటుంది. మీకు కనుక నచ్చినట్లయితే మన రకరకాల రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అలాగే వీడియోని హైప్ చేయడం వలన మరికొంతమందికి రీచ్ అవుతుంది. మనది కొత్త ఛానల్ కనుక మీరు లైక్ చేయడం వలన మరికొంతమందికి రీచ్ అవుతుంది. మర్చిపోకండి వీడియోని లైక్ చేయడం. Thank you, thank you for watching our channel రకరకాల రుచులు. సింపుల్గా చేసే రెసిపీస్ కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. రకరకాల రుచులు. Thank you.